హలో
రెడ్డి గారు
సార్, సార్ చెప్పండి సార్ శర్మ గారు.
నమస్కారం రెడ్డి గారు.
నమస్కారం సార్. నమస్కారం సార్.
మీరు చేసినటువంటి భగవంతుని యొక్క అర్పితమైనటువంటి వీడియోలు కొన్ని
సార్
నేను చాలా వరకు మిమ్మల్ని చూస్తూ ఉంటాను. నేను ఇక్కడ మా వీడియోలలో
సార్
నాకు చాలా ఆనందమైంది రెడ్డి గారు.
చాలా సంతోషం సార్. ఎక్కడుంటారు సార్ మీరు? కర్నూలు అండి?
మేము మేము కర్నూలు అండి, కర్నూలు ఉంటాం.
సార్ కర్నూలు ఏంటి సార్ మన ఆశ్రమం అండి?
నేను శ్రీనిలయం అని చెప్పి ఒక ఆశ్రమం పెట్టుకున్నాను.
సార్
మీ వీడియోలు కూడా చూస్తుంటాను నేను.
ఓకే ఓకే okay
కానీ చూసినప్పుడు మీరు చెప్పేటువంటి వివరణాత్మకమైనటువంటి బోధనలు కావచ్చు, వాక్యములు కావచ్చు, చాలా ఆమోదయోగ్యంగా నాకు చాలా సంతోషం కలిగించి మేము మీతో మాట్లాడాలనేటువంటి ఉత్సాహంతో ప్రయత్నించినాను.
sir. Sir thank you so much sir, thank you so much sir.
మీరు అతనితో మీరు ఇంటర్వ్యూ చేసినటువంటిది ఆ పిల్లలకు కూడా ఆ బుక్కులు తీసి మన భారతీయత గురించి చెప్పినట్లు చెప్పడం కానీ అది విషయము
సార్
చాలా వరకు వివరణాత్మకంగా ఉంది రెడ్డి గారు. రెండవది వచ్చేసి ఒక ఒక్క నిమిషం మాట్లాడవచ్చా?
మాట్లాడండి సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
నాకు చాలా ఆనందమై మీతో మాట్లాడుతున్నా రెడ్డి గారు.
సార్
ఏమిటంటే ఇక్కడ ఇక్కడ యేసుతత్వం అని, ఇక్కడ రామతత్వం అని, ఇక్కడ అల్లాతత్వం అని చెప్పని ప్రజలలో ఒక సైనికులను తయారు చేసుకోవడము, వాళ్ళు పరస్పరము ద్వేషాభావంతో వెళ్ళిపోతుండడం, కత్తులు నూరుకుంటుండడం, మధ్యలో జై భీమని. మీ వీడియోలు తర్వాత ఇతరత్ర మీరు ఇచ్చినటువంటి అన్నీ కూడా కొన్ని నేను చూసినాను.
సార్
కానీ ఒక చిన్న బాధ, ఇక్కడ నేను కూడా పది గ్రామాలకు కొంతమంది శిష్యులకు కొంత చెప్తూ ఉంటా. ఎందుకంటే మీరు అంటే నా అభిప్రాయము ఒక నిమిషంలో ముగించేస్తాను రెడ్డి గారు.
పర్లేదు పర్లేదు చెప్పండి.
ఈ యొక్క ఈ మతము దైవం అనేటువంటిది ఉండవలసిందే, కానీ చాలా ఛాందసవాదములు లేకుండా సమ సమభ్రాతృత్వంతో మెలగాలని చెప్పినటువంటి అభిప్రాయంతో నా దగ్గరికి ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత హిందువులు అందరూ వస్తుంటారు నా దగ్గరికి. ఇక్కడ ఈ మొల్లా సాహెబులు అని చెప్పనేసి కూడా వస్తుంటారు కొంతమంది సాహెబుల్లో కూడా చాలామంది.
ఓకే. కర్నూలు కర్నూలు మీ ఆశ్రమానికా?
మీరు వస్తుంటారు నా దగ్గరికి, అన్ని కులాల వారు వస్తుంటారు.
ఓకే.
వాళ్ళకి నేనేం చెప్తానంటే, మీరు అంటే నా అభిప్రాయాన్ని మీరు తప్పైతే ఏమనుకోవద్దండి.
చెప్పండి, పర్లేదు వింటాను.
ఆ ప్రభువు ఇక్కడ పుట్టే, ఆయన ఇక్కడ పుట్టే పొద్దుమూకులు ఇవి ఓకే, కానీ ఇక్కడ మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లిదండ్రులను గౌరవించండి, అత్తమామలను ప్రేమించండి, భార్యను మంచిగా మంచిగా చూసుకోండి, సమాజంలో ఇట్లా ఉండండి అని చెప్పి ఇట్లా నేను చెప్తూ ఉంటా. ఇవి కృష్ణుడు ఇక్కడ హిందువులు అయితే కృష్ణుడు అక్కడ చెరసాలలో పుట్టే, ఈయనైతే ఇక్కడ అక్కడ పుట్టే, ఇది రోజు ఉన్న మాటలే. కానీ ప్రజలలో మానవతా దృక్పథము, వాళ్ళలో వృద్ధి, తెలివితేటలు, ఇటువంటి జ్ఞానమైనటువంటివి రావాలని చెప్పి నేను వాదిస్తుంటా, చాలా మందితో చెప్తూ ఉంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఫస్ట్ ఇంట్లో నుంచి మీరు బయటికి రండిరా అని చెప్పి చెప్తా.
ఉమ్,
అంటే ఇక్కడ ఇంట్లో గౌరవింపబడుతూ సమాజంలో ప్రేమింపబడుతూ అప్పుడు దైవం దగ్గర కూర్చోండి, అనుగ్రహిస్తుంది అని చెప్తూ ఉంటా.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఈ యొక్క కొంత నా అభిప్రాయం చెప్తున్నానండి, ఈ భక్తి అనేటువంటి మార్గంలో సైకోల మాదిరి తయారవుతున్నారు.
ఉమ్.
ఒకరిని చూస్తే కూడా పొడుచుకుందాం అనేటట్లు చూస్తుంటారు మాట.
అది చాలా ప్రమాదకరం అండి. అదే అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు మనం భారతీయులు మొదట ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకు ఎవరి మతాన్ని వాళ్ళు కొనసాగించుకుంటూ ఇతర మతాన్ని గౌరవించే స్థాయిలో మన రాజ్యాంగం మనకు నేర్పించినట్టుగా ఉండాలి.
అవునండి.
పెద్దలందరూ రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి పెద్దలందరూ అదే కోరుకున్నారు. అన్నదమ్ముల్లా ఉండండి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోండి, మీ మత విశ్వాసాలు ప్రకటించుకోండి, సత్యాన్ని వెతకండి, భారతీయులుగా చివరికి కొనసాగండి. ఇది మన భారతదేశంలో ఉండాల్సినటువంటి ఆ, తత్వం. కానీ ఈ మత ఛాందసవాదం అని మీరు ఏదైతే అన్నారో అది సోషల్ మీడియా ప్రభావం పెరిగిన తర్వాత బాగా పేరుకుపోయింది శర్మ గారు.
అవునండి అవునండి, ప్రమాదకరంగా తయారవుతున్నాయి ఇప్పుడు.
దానివల్ల జరగకపోగా శర్మ గారు ఎవరికి వాళ్ళు ఇప్పుడు కొట్టుకు చచ్చిపోతే ఇంకా ఏ దేవుడు చెప్తాడు శర్మ గారు కొట్టుకు చావమని?
అదే అవునండి,
ఉం? ఇప్పుడు కొట్టుకు చావమని చెప్పేవాడు దేవుడు ఎలా అవుతాడు? మనందరం ఒకే పరమాత్ముడి సంతానం.
అవునవును,
మనందరికీ దేవుడు ఒక్కడే, పరమాత్ముడి సంతానం. ఈ సృష్టి అంతటికి సూర్యుడు ఒక్కడే, చంద్రుడు ఒక్కడే, ఆకాశం ఒక్కటే, భూమి ఒక్కటే, దేవుడు ఒక్కడే.
అంతే అంతే అంతే.
ఆ సత్యాన్ని వెతికే క్రమంలో ఒకరికొకరు అన్నదమ్ముల్లా మెలుగుతూ ప్రేమతత్వంతో ముందుకు పోవాలి తప్ప ఈ గొడవలు, కొట్లాట్లు, కత్తులు నూరుకోవటాలు, ఒకరి దేవుణ్ణి మరొకరు దూషించుకోవటాలు, ఒకరి దేవుణ్ణి మరొకరు కొట్టుకోవటాలు, తిట్టుకోవటాలు, గ్రంథ పరిశీలన తప్పితే ఏ దేవుడు ఏ దేవుడు రుజువు చూపిస్తున్నాడండి మనకు? ప్రత్యక్షమై ఏం రుజువు చూపించట్లేదు కదా ఇప్పుడు అందరికీ.
మా వాళ్ళకి నేను చెప్పడం కూడా అదే, మా దగ్గర ఉండే వాళ్ళకు కూడా నేను అదే చెప్తాను, ఎవరు ప్రత్యక్షం కాలేదు.
ఆకాశంలో వచ్చినట్టు, ఆకాశంలోకి చంద్రుడు వచ్చినట్టు దేవుడు ఆకాశంలోకి వచ్చి నేనే దేవుడినిరా నన్ను నమ్మండి అని ఏ మతం దేవుడు రాడు కదండి.
కరెక్ట్ చెప్పినారు రెడ్డి గారు.
ఉమ్, మనం గ్రంథ పరిశీలన చేసి దేవుని లక్షణాలు ఏంటి, దేవుడు ఎలా ఉంటాడు, దేవుని తత్వం ఏంటనేది తెలుసుకుని మనం ముందుకు పోవాలి, అందరినీ ప్రేమిస్తూ తప్ప ఎందుకు ఈ గొడవలు, ఎందుకు ఈ కొట్లాటలు?
అవునండి,
అది ఇలాంటి పెద్దల ద్వారా కూడా ఈ యొక్క సందేశం బయటకు ఎక్కువగా వెళ్ళాలి సార్.
అందుకనే నిరంతరము నేను చేసే ప్రక్రియ అదే రెడ్డి గారు.
ఆ అది చెయ్యాలి సార్ శర్మ గారు. ఎందుకంటే సార్ మనం ఎప్పుడైతే కనీసం వంద మందిలో పది మంది ఆలోచిస్తే చాలు సార్. ఈ గొడవల వల్ల ఇప్పుడు ఒకళ్ళొకళ్ళు నరుక్కుని ఒకళ్ళొకళ్ళు ద్వేషాన్ని పెంచుకుంటే అది రాచపుండు లాంటిది సార్. అది
అవునండి,
అదొక వ్రణం, అది వ్రణం.
అవునవును,
అది లోపల పేరుకుపోయి మురుకుపుండులా మారిపోయి సమాజాన్ని తినుకుంటూ వెళ్ళిపోద్ది. రేపు పొద్దున మన పిల్లలు కొట్టుకొని నరుక్కునే పరిస్థితి రాకూడదు.
ఇప్పుడు ఒకరితో ఒకరు దెబ్బలాడుకోవటానికి మనం ఏమి బోర్డర్లో సైనికులం కాదు కదండి.
కాదు కాదు కాదు,
ఇది మన దేశం, మన దేశం, మన రాజ్యాంగం, మన భారతం, మన భారతదేశం.
అవునండి. మీరు వారితో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు, మీరు క్రాంతితో మీరు ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు మేము మీరు ఒకటి అన్నారు, భారత మాతాకి జై, భారత పితాకి జై, ఏమన్నా అనమంటావా అని చెప్పాను కూడా అన్నావు.
క్రాంతి ఇంటర్వ్యూ,
కనుక మీలో ఉండే సమభ్రాతృత్వం అనేటువంటి విధానం నాకు చాలా నన్ను హత్తుకుంది.
అవును.
ఎందుకంటే నేను ఒక బ్రాహ్మణుడిగా ఉండి కూడా ఇక్కడ నేను అన్ని కులాల వారికి కూడా వివాహాలకు, వ్రతాలకు, పెళ్ళిళ్లకు నేను వాళ్ళ వీళ్ళకి వెళ్ళడం, వాళ్ళని మేము ఆహ్వానించడం ఒక గౌరవప్రదమైనటువంటి విధానంలో నేను పోతున్నా. ముస్లిమ్స్ కూడా వాళ్ళ ఇంట్లోకి పోతా, వాళ్ళ ఇంట్లో టీ కూడా తాగుతా, వెళుతా, టీ తాగుతా, వాళ్ళు మా ఇంటికి వస్తుంటారు. కనుక అంటే సమభ్రాతృత్వం అనేటువంటి విధానంలో ముందుకు వెళుతుంటా రెడ్డి గారు. నా తండ్రి గొప్ప, కానీ ఎదుటి వాళ్ళ తండ్రి తప్ప అనేటువంటి వ్యక్తిని కాదు నేను. ఆ విషయం నా తండ్రి గొప్ప కావచ్చు, కానీ ఇతరుడు యొక్క తండ్రి వాడు దుర్మార్గుడైన వ్యక్తిని కాదు నేను.
ఆ ఇంటర్వ్యూలో కూడా చెప్పింది అదేనండి.
అవునండి.
ఇప్పుడు భారత్ మాత అన్న భారత్ పిత అన్న నా భూమి గురించే కదా.
అవునండి.
తండ్రితో పోల్చినా తల్లితో పోల్చినా నా భూమినే పోల్చారు, నా స్వదేశాన్ని పోల్చారు.
అవునవును,
సో భారతదేశం నా మాతృభూమి అని ప్రతిజ్ఞ చేసాం చిన్నప్పుడు.
అవునవును, అవును
కాబట్టి ఆ దృష్టికోణంతో మనం భారత్ మాతాకి జై అని అంటాం, అందులో ఇబ్బంది లేదు,
అనాలి.
అనాలి కూడా. సో కాబట్టి
ఇంకోటి, మీరు పిల్లలకు కూడా పుస్తకాల గురించి, అక్కడ పరీక్షల గురించి ఒక అమ్మాయిని పక్కన పెట్టుకొని వివరణాత్మకంగా చెప్పినావు. ఈరోజు అక్కడ కృష్ణుని శ్లోకాలు ఏదో రాసి అక్కడ మీరు యేసు అని చెప్పి అంటే అక్కడ వాళ్ళు మీకు పాస్ చేస్తారా అని కూడా అన్నావు.
అవును అవును. అంటే ఇప్పుడు అదే ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే మూడో తరగతిలో గుడ్ సమరిటన్ అనే బైబిల్ పాఠం ఉన్నా, పదో తరగతిలో శ్రీమద్ రామాయణం పాఠం ఉన్నా, భారతీయులందరూ ఆ పాఠాలు చదువుతున్నారు.
చాలా నాకు
పిల్లలు చిన్నతనం నుంచి ఆ పాఠాలు చదువుతూ వస్తున్నారు. అది భారతీయత, సద్భావన, అది మెయింటైన్ చెయ్యాలి.
అవునవును అవును
మనం సత్యాన్ని వెతికే క్రమంలో వయసు మీద పడిన తర్వాత మనకి నచ్చిన దేవుణ్ణి మనం ఎన్నుకుంటాం, స్వీకరిస్తాం. ఆ స్వేచ్ఛ మనకి భారత రాజ్యాంగం కల్పించింది.
కనిపించింది.
అది ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, జైనులు కావచ్చు, సిక్కులు కావచ్చు, నేను ఏ దేవుణ్ణి నమ్మనని నాస్తికులుగా మిగిలిపోయిన వాళ్ళు కావచ్చు, ఎవరి హక్కులు వాళ్ళకి ఈ దేశంలో ఉన్నాయి. ఇతరుల హక్కుల్ని గౌరవించటం రాజ్యాంగం మనకిచ్చినటువంటి ప్రధానమైన కర్తవ్యం.
అవునవును
సో దాన్ని బేస్ చేసుకుని ఒకరు మనల్ని గౌరవించినప్పుడు ప్రతి గౌరవంగా మనం కూడా వాళ్ళని గౌరవిస్తూ ముందుకు పోవడమే మన భారతదేశం మనకు నేర్పించింది. మనం రష్యా లాంటి కమ్యూనిస్ట్ కంట్రీలో లేవండి, చైనా లాంటి కమ్యూనిస్ట్ కంట్రీలో లేము.
లేము.
స్వేచ్ఛావాయువులు పీలుస్తూ చక్కటి భారతావని గడ్డ మీద హాయిగా ఆనందంగా బ్రతుకుతున్నాం మనం.
అవును.
ఇలాంటి స్వచ్ఛమైన ఊపిరి పీల్చుకుంటూ ఇంత స్వచ్ఛంగా బ్రతుకుతున్న మన మనసుల్లో ఏ కల్మషం లేకుండా ఒకరి పట్ల ఒకరు గౌరవభావం కలిగి ఉన్నప్పుడు కదా. ఇప్పుడు మీరు చూడండి, నేను అడగకుండానే నా పట్ల ప్రేమతో మీరు నాకు ఫోన్ చేశారు. మీరు ఒక ఆశ్రమానికి అధిపతి అయ్యుండి కూడా, మీరు వెంకటేశ్వర స్వామి టెంపుల్ పూజారి అయ్యుండి కూడా మీరు ఫోన్ చేసి మాట్లాడుతున్నారంటే అది మీకున్న సహృదయం అది.
అవును.
సో ఈ సహృదయంతో ఆలోచించినప్పుడు మనకి దేవుడు దేవుడు ఆ పరమాత్ముడు మనకు బయలుపరచబడతాడు. ఆ పరమాత్ముడు మన హృదయంలో కొలువై ఉండటానికి ఇష్టపడతాడు. అవును కదా, ఈ బిడ్డలు పొరుగువారిగా మనుష్యుల మధ్య ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీరు అన్నట్టు ముందు మనిషిని ప్రేమిస్తున్నవాడు దేవుని కూడా ప్రేమించగలడు.
అనేది
మనిషిని ప్రేమించలేనోడు, కళ్ళ ముందు కనబడే సహోదరుణ్ణి మనిషిని ప్రేమించలేనోడు దేవుణ్ణి ఎలా ప్రేమించగలడు?
అవునవును, అంతే అంతే రెడ్డి గారు, అంతే అంతే.
అంతే కదండి. కనబడని దేవుణ్ణి ప్రేమిస్తున్నాను కానీ కనిపించే మనిషిని ద్వేషిస్తున్నానంటే అది అసలు ప్రేమే కాదు.
అవునవును,
నీ కంటికి కనిపించే సహోదరుణ్ణి, నీ కంటికి కనిపించేవాడిని ప్రేమించలేనప్పుడు కనిపించని దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పినా కూడా అది అబద్ధమే అది
అవునవును
కదండి.
రెడ్డి గారు.
కాబట్టి మీలాంటి పెద్దలు, గురువులు ఈ విషయాన్ని ఇంకా లోతుగా బలంగా సమాజంలోకి తీసుకెళ్ళండి సార్, ప్లీజ్
నేను తీసుకెళ్తాను రెడ్డి గారు, తీసుకెళ్తూ ఉన్నా కూడా ఇప్పటికీ నా కర్తవ్యం ఏమిటంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పైన ఈ కార్యక్రమంలోనే ఉన్నా.
సార్.
నేను ఏబిఎం పాలెం అని పోతుంటా వాళ్ళ ఇండ్లకు, సిఎస్ఐ పాలెం అని పోతుంటా. వాళ్ళ ఇండ్లలో ఏదైనా పెళ్ళిళ్ళు జరిగితే వస్తారా మా ఇంటికి అంటారు. ఎందుకు రండ్రా బాబు, మీరు మనుషులు కాదా అని చెప్పి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా పోతుంటాం మేము. విషయం ఒక మనిషిగా నేను గౌరవిస్తాను తప్పకుండా అని చెప్పనేసి నేను నా కుమారుడు ఇటువంటి కార్యక్రమాల్లో నిమగ్నమై ఉండి మంచి చేస్తున్నాం. ఒక మనిషిగా అందరినీ ఆదరించాలనేటువంటి తత్వంతో పోతున్నాం. ఆ విధానాలు మీలో ఉన్నాయి కనుక మీతో నేను ఫ్రెండ్షిప్గా మాట్లాడాలని ఒక ఆనందంతో మాట్లాడుతున్నాను రెడ్డి గారు.
అంతే sir. Thank you so much sir, thank you so much sir. మళ్ళీ నేను మాట్లాడతాను సార్ మీకు మరి. Thank you so much sir. మరి
రెడ్డి గారు, మీరు భక్తి యేసుతత్వము భక్తి ఉండని కానివ్వండి, కానీ మనిషిలో మానవత్వ విలువలు, సమసమాజ నిర్మాణము, పరమత సహనము ఇవన్నీ కూడా మీరు రప్పించాలని నేను కోరుకుంటున్నాను.
సార్ పెంచుదాం సమ తప్పకుండా. నేను అసలు నేను అసలు పరమత సహనం, సమసమాజ విలువలు, మనిషిలో మానవత్వాన్ని పెంచడం, దైవత్వాన్ని పెంచడం, ఇవన్నీ కూడా నేను నిజంగా అవి చేయకపోతే నేను క్రీస్తు సై క్రీస్తు యొక్క శిష్యుణ్ణి కాదు సార్ నేను అసలు.
ఓకే ఓకే సార్, మంచిది. అదే అభిప్రాయం, అది ఉండవలసిందే. కానీ విషయము నా గురువు నాకు గొప్ప కావచ్చు, కానీ ఇతరుల గురువు చెడ్డవాడు అనేవాడిని కాదు నేను.
thank you sir.
అట్లా
నే అలా అనకూడదు సార్, నేను అనను సార్ అలాగా.
అట్లా అట్లా మీ తత్వం తెలిసి నేను మీతో ఆనందంగా మాట్లాడుతున్నాను రెడ్డి గారు.
Thank you so much sir, thank you so much sir,
మీకు ఎప్పుడు కృతజ్ఞతా భావంతో ఉంటాం.
thank you so much sir. నేను కూడా కర్నూలు వచ్చినప్పుడు తప్పకుండా మిమ్మల్ని మీ ఆశ్రమాన్ని సందర్శిస్తాను సార్.
మీరు
కర్నూలు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా మీ శ్రీనిలయం కదండి అన్నారు,
అవునండి అవునండి,
శ్రీనిలయం కర్నూలు ఎప్పుడైనా మీటింగ్కి వచ్చినప్పుడు తప్పకుండా మీ శ్రీనిలయాన్ని సందర్శిస్తాను సార్.
నేనే కలుస్తా తప్ప నేనే మీ దగ్గరికి వస్తా.
అయ్యో అయ్యో అంత పెద్ద మాట, నేను వస్తాను sir, no problem sir.
ఇలా రెడ్డి గారు, నాకు మీరంటే మీ మాటలు కానివ్వండి, మీ యొక్క అభిప్రాయములు కానివ్వండి, ఎవరైనా నేను పోతా తప్పకుండా.
Sir thank you so much sir, thank you so much.
ఉంటా ఉంటాం రెడ్డి గారు.
Okay sir, okay sir, thank you so much sir, God bless you sir.
Okay okay.
Okay sir.